Doctor గారు, జనరల్గా రూమటాలజిస్ట్ దగ్గరికి ఆరు నెలలు పడుతుందని చెప్తున్నారు మీరు ఒక అపాయింట్మెంట్ కావాలంటే. అంటే గ్రాడ్యువల్గా సొసైటీలో ఆ రూమటాలజిస్ట్ అంటే ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళ మనుషుల సంఖ్య పెరుగుతుంది. జనరల్గా ఎన్ని రకాలుగా హ్యూమన్ బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ ద్వారా రూమటాలజీ అంటే ఆ యొక్క అటాక్ జరిగే అవకాశాలు ఉంది హ్యూమన్ బాడీలో?
ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటామండి. అంటే డెవలప్ బాడీలో ఇమ్యూనిటీ ఎక్కువ అవుతుంది. ఈ ఇమ్యూనిటీ బాడీని అటాక్ చేస్తుందండి. మేము సమ్ యాంటీబాడీస్ అంటాము, యాంటీబాడీస్. సో యాంటీబాడీ ప్రతి డిసీజ్కి ఒక డిఫరెంట్ యాంటీబాడీ ఉంటుందండి. ఈ యాంటీబాడీస్ ఆ సిస్టమ్ని అటాక్ చేస్తాయండి. సిస్టమ్ అటాక్ చేసినప్పుడు సిమ్టమ్స్ డెవలప్ అవుతాయండి. కొన్ని స్కిన్ అటాక్ చేస్తాయండి. సపోజ్ లూపస్ కానీ వాస్కులైటిస్ కానీ ఇవి ఆటో ఇమ్యూన్ డిసీజెస్. ఇందులో ఈ antibodies or body mechanism of action ఈ సిస్టమ్ని అటాక్ చేస్తుందండి. అప్పుడు పేషెంట్ ఏమవుతుందంటే స్కిన్ ర్యాష్ డెవలప్ అవుతుందండి. Suppose younger person, usually auto immune diseases ఉమెన్లో more common ఉంటాయండి. సపోజ్ మీరు లూపస్ అనుకున్నారండి, ten times more common in women than man అండి. Rheumatoid arthritis three times more common in women. Most auto immune diseases ఉమెన్లో ఎక్కువ ఉంటాయండి. We still don't know what is the reason, but that's the that's the prevalence rate.
అంటే ఎన్ని రకాలుగా అవకాశం ఉందండి?
అవునండి. సో స్కిన్ ర్యాష్ రావచ్చండి. సో స్కిన్ ర్యాష్ మీరు ఫోటో సెన్సిటివిటీ అంటాము. ఎండలో వెళ్తే సన్కి స్కిన్ ర్యాష్ వస్తుంది. ఈ ర్యాష్ ఎక్కువ రోజులు ఉంటుందండి, వెంటనే పోదనమాట. త్రీ ఫోర్ డేస్ ఉంటుంది, వన్ వీక్ ఉంటుంది. ఫేషియల్ ర్యాష్ అంటాము, లేదా బాడీ ర్యాష్ రావచ్చు. అది ఒకటి. అది లూపస్ అయితే ఇట్లా స్కిన్ ర్యాష్ వస్తుందండి. వాస్కులైటిస్ కూడా స్కిన్ ర్యాష్ కాజ్ చేస్తుంది. డార్క్ ప్యాచెస్ అండ్ లెగ్ మీద వస్తాయండి. అనదర్ డెర్మటోమయోసైటిస్ అనదర్ కండిషన్ ఉంది, అది కూడా స్కిన్ ర్యాష్ కాజ్ చేస్తుంది. ఏదైనా స్కిన్ ర్యాష్ మీకు ఎక్కువ రోజులు ఉంది తగ్గట్లేదు అంటే దాన్ని ఫర్దర్ ఎవాల్యుయేషన్ చేసుకోవాలండి. సో దాన్ని ప్రైమరీ కేర్ చూస్తారు, then concern ఉంటే దాన్ని రుమటాలజీ పంపిస్తారండి. ఒక్కోసారి sore inside the mouth అని డెవలప్ అవుతాయండి, నోట్లో అల్సర్లు వస్తాయండి, అది కూడా లూపస్లో రావచ్చు. ఒక్కోసారి స్వెల్లింగ్ ఆఫ్ the joint వస్తుందండి, small joint swelling, mainly rheumatoid arthritis లూపస్లో swelling, pain, stiffness ఉంటుందండి. ఈ సిమ్టమ్స్ ఎక్కువ రోజులు ఉంటాయండి, ఒక రోజు రెండు రోజులు ఉండవు, ఒక వారం పది రోజులు రెండు వారాలు ఉంటాయి. మీరు స్టెరాయిడ్స్ తీసుకుంటేనో లేకపోతే యాంటీ ఇన్ఫ్లమేటరీ తీసుకుంటే తగ్గుతాయి, బట్ సిమ్టమ్స్ మళ్ళీ వస్తుంటాయి అన్నమాట. ఎనీ సిమ్టమ్స్ కంటిన్యూస్గా వస్తున్నాయంటే దాన్ని you have to look for other other causes as well. ఒక్కోసారి అది హార్ట్ కూడా అఫెక్ట్ చేస్తుందండి. హార్ట్ ఫాస్ట్గా బీట్ చేయడం కానీ, లేదంటే ఊపిరి తీసుకున్నప్పుడు హార్ట్ పెయిన్ రావడం కానీ, అది కూడా లూపస్ can cause చేయొచ్చండి. కొంతమందికి లంగ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయండి. లంగ్ డిఫికల్టీ బ్రీతింగ్ తీసుకోవడం కానీ, షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ కానీ, దగ్గు రావడం కానీ, కాఫ్ రావడం కానీ అది కూడా వస్తుంది. ఈ సిమ్టమ్స్ ఎక్కువ రోజులు ఉన్నాయంటే ఫర్దర్ ఎవాల్యుయేషన్ చేసుకోవడం. ఒక్కోసారి ఐ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి ఆటోఇమ్యూన్ డిసీజ్లో. సడన్గా విజన్ లాస్ రావడం కానీ, రెడ్నెస్ కానీ, వాటరింగ్ ఆఫ్ I కానీ, మేము యూవిఐటిస్ కానీ, స్క్లెరైటిస్ అంటామండి. అవి కూడా ఉన్నప్పుడు కంటిన్యూస్గా ఉన్నప్పుడు auto immune disease for look చేయాలండి. Look you have to look for auto immune diseases.
బ్యాక్ విషయం అంతకుముందు మాట్లాడుకున్నాం. క్రానిక్ బ్యాక్ పెయిన్ ఎప్పుడు ఎస్పెషల్లీ యంగర్ పర్సన్ ఉందంటే దాన్ని ఫర్దర్ ఎవాల్యుయేషన్ చేసుకోవాలండి. కొంతమందికి కిడ్నీ ప్రాబ్లం రావచ్చండి, ఎస్పెషల్లీ లూపస్ కానీ వాస్కులైటిస్ కానీ, బ్లడ్ ఇన్ the urine కానీ, స్వెల్లింగ్ ఆఫ్ the legs కానీ అవి ఉన్నాయంటే తప్పకుండా కిడ్నీ ఎవాల్యుయేషన్ చేసుకోవాలండి. కిడ్నీ టెస్టింగ్ చేసుకొని కిడ్నీ టెస్ట్లో ఎక్కువ నెంబర్స్ ఎక్కువ ఉన్నాయంటే then you have to look for autoimmune disease అండి. కొంతమందికి అబ్డామినల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయండి. Abdominal pain, blood in the స్టూల్లో కానీ అట్లా రావడం జరుగుతుంది. అప్పుడు కూడా చూసుకోవాల్సి వస్తుందండి. కొంతమందికి నర్వ్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు అండి. వీక్నెస్ కానీ, నమ్నెస్, టింగ్లింగ్ కానీ, ఇవి వచ్చినప్పుడు కూడా హెడేక్స్ కానీ దాన్ని కూడా చూసుకోవాలండి. సో డిపెండ్స్ ఆన్ ఏ డిసీజ్ ఉంటే ప్రతి డిసీజ్కి డిఫరెంట్ సిమ్టమ్స్ ఉంటాయండి. కామన్గా రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనుకోండి, pain, swelling of the joints ఉంటాయండి, లో గ్రేడ్ ఫీవర్స్ ఉండొచ్చు, అది మెయిన్ సిమ్టమ్. లూపస్ అనుకోండి, lupus can affect any system in the body అండి. స్కిన్ ర్యాష్ రావచ్చు, నోట్లో అల్సర్స్ రావచ్చు, లంగ్ ప్రాబ్లమ్ ప్లూరసీ అంటాం, పెయిన్, డిఫికల్ట్ బ్రీతింగ్ తీసుకున్నప్పుడు, కిడ్నీ ప్రాబ్లం రావచ్చు, జాయింట్ పెయిన్ కానీ స్వెల్లింగ్ కానీ రావచ్చు, ఐ ప్రాబ్లమ్స్ కానీ నర్వస్ సిమ్టమ్స్ కానీ జరగవచ్చు లూపస్లో. వాస్కులైటిస్ అనదర్ కండిషన్ అండి. ఇందులో కిడ్నీ ప్రాబ్లమ్స్ రావచ్చు, బ్లడ్ ఇన్ the urine కానీ, లెగ్స్ స్వెల్లింగ్స్ కానీ రావచ్చు, స్కిన్ ర్యాషెస్ వస్తాయండి, అవి కూడా రావచ్చు, ఫీవర్ ఉంటుంది. ఓవరాల్గా మీరు సిక్గా ఉంటారండి. Any autoimmune disease you feel sick అండి, నార్మల్గా అనుకుంటారు మీరు. అనదర్ కండిషన్ అంటే స్క్లిరోడర్మా అంటామండి, one of the rare condition. Skin thickening వస్తుందండి, స్కిన్ థికెనింగ్, లంగ్ ఫైబ్రోసిస్ అంటాము, కానీ దగ్గు వస్తుంది, ఫింగర్స్ వైట్ అండ్ బ్లూగా అవుతాయి, రేనౌడ్ ఫినామినా అంటాము. ఆ సిమ్టమ్స్ స్క్లిరోడర్మాలో ఉంటాయండి. ఒక అనదర్ కండిషన్ అంటే మయోసైటిస్ అంటామండి. మజిల్ వీక్నెస్ వస్తుంది, నడవడం డిఫికల్ట్ అవుతుంది, ఒక్కోసారి మీకు స్కిన్ ర్యాష్ కూడా వస్తుంది, దీన్ని మయోసైటిస్ అంటాము. సో ఈ ఎనీ ఆఫ్ these symptoms ఉన్నప్పుడు then మీరు ఆటోఇమ్యూన్ డిసీజ్ ఎవాల్యుయేట్ చేసుకోవాలండి. ఎనీ సిమ్టమ్ మీకు ఎక్కువ రోజులు ఉందంటే ప్రైమరీ కేర్ ఇచ్చిన మెడికేషన్ తగ్గకపోతే I think we should look for further evaluation and maybe ask to see rheumatologist అండి.
అంటే రూమటాలజీ అనేది ఎంటైర్ హ్యూమన్ బాడీలో ఏదైనా ఒక సిస్టంలో అనుకున్న దానికంటే ఎక్కువ రోజులు ఆ ప్రాబ్లం ఉంటే ఆటోమేటిక్గా అది రూమటాలజిస్ట్ని కలవాల్సిన పరిస్థితి ఉంటుందంట.
అవునండి అవునండి Especially younger people, women more common ఉన్నప్పుడు అది ఎక్కువ రోజులు సిమ్టమ్స్ ఉన్నాయి, తగ్గట్లేదు మీకు మెడికేషన్ తోటి అనుకుంటే తప్పకుండా ఎవాల్యుయేట్ చేసి చూసుకోవాలండి.
సో మీకు మీకు వచ్చిన వాటిల్లో మేజర్గా ఈ వెన్నెముకకి సంబంధించినవి కాకుండా ఇంకా ఎట్లాంటివి వచ్చాయండి మీకు వచ్చిన వాటిలో?
Rheumatoid arthritis one of the commonest అండి, వెరీ కామన్. మా ప్రాక్టీస్లో అది I think ఎక్కువ కామన్ ప్రాక్టీస్లో.
ఓకే.
ఇందులో pain, swelling of multiple joints వస్తాయి, స్మాల్ జాయింట్స్. లూపస్ ఆల్సో చాలా కామన్ అండి, women, especially younger women.
సోరియాటిక్ ఆర్థరైటిస్ అని ఇంతకుముందు మెన్షన్ చేయలేదండి. ఇది కూడా ఆటో ఇమ్యూన్ డిసీజ్. ఇందులో స్కిన్ ర్యాష్ వస్తుంది స్కాల్ప్లో కానీ బాడీలో కానీ. అది కూడా one of the common auto immune disease. Joint pain, arthritis కూడా వస్తుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాగా, అది కూడా వెరీ కామన్ అండి. And gout also very common అండి, ఇంతకుముందు మనం మెన్షన్ చేయలేదు. గౌట్ అంటే యూరిక్ యాసిడ్ బాడీలో ఎక్కువ then మీకు ఆర్థరైటిస్ వస్తుంది. యూజువల్లీ లెగ్లో వస్తుంది, మెన్లో ఎక్కువ వస్తుంది, యంగర్ మెన్లో. సమ్టైమ్స్ ఆల్కహాల్ తాగడం వల్ల కానీ లేదా డైట్ వల్ల, మీట్ ఎక్కువ తీసుకోవడం వల్ల గౌట్ వస్తుంది. అది కూడా కామన్ అండి, one of the common arthritis gout. And scleroderma కొంచెం రేర్ అండి, తక్కువ. మయోసైటిస్ కూడా రేర్ వస్తాయి, అవి రేర్గా ఉంటాయి. రుమటాలజీలో ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ కాకుండా రెగ్యులర్ ఆర్థరైటిస్ కూడా చూస్తామండి మేము. జాయింట్ రెగ్యులర్ ఆస్టియో ఆర్థరైటిస్ early స్టేజ్లో ఆపరేషన్ కానీ అంత దూరం పోనప్పుడు అర్లీ స్టేజ్లో మేము మేనేజ్ చేస్తామండి. మెడికేషన్స్ ఇస్తాము లేదా ఇంజెక్షన్స్, లోకల్ ఇంజెక్షన్స్ ఇస్తాము. అది ఇవి కామన్.
అంటే మీరు ఇప్పుడు చెప్పిన అన్ని డిసీజెస్కి మొత్తం మెడికేషన్ అయితే మార్కెట్లో అవైలబుల్ ఉంది కదండి?
అవునండి, అన్ని మెడికేషన్స్ అవైలబుల్. ఇండియాలో కొంచెం అంటే తక్కువ ఉంటుంది. అంటే కొంచెం కొన్ని మెడికేషన్స్ మేము బయోలాజిక్స్ అంటామండి, అవి కొత్త మెడికేషన్స్ వచ్చే పాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి చాలా బాగా పనిచేస్తాయి. మెయిన్ ప్రాబ్లం అంటే కాస్ట్ అండి. Some medications cost almost hundred thousand per year అండి, dollars, U S dollars. So usually insurance pay చేస్తుంది. ఇన్సూరెన్స్ ఉన్నంత వరకు పర్లేదు, ఇన్సూరెన్స్ లేనప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది మెడికేషన్ తెచ్చుకోవడం. అవి దొరకనప్పుడు మిగిలిన మెడికేషన్ యూజ్ చేసుకోవచ్చు. అన్ని మెడికేషన్స్ ఏమీ ఎక్స్పెన్సివ్ కాదు, కొన్ని మెడికేషన్స్ రెగ్యులర్ మెడికేషన్స్ యూజ్ చేసుకోవచ్చు. బట్ బయోలాజిక్స్ మాత్రం బాగా ఎక్స్పెన్సివ్ అండి. బట్ అన్ని మెడికేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ.
ఇప్పుడు ఇండియాలో అవైలబిలిటీ ఉన్నాయండి బయోలాజిక్స్?
ఈ రీసెంట్గా అవైలబుల్ ఉన్నాయండి బయోలాజిక్స్ కూడా రీసెంట్గా అవైలబుల్ ఉన్నాయి. అయితే అందరికీ అంటే అఫోర్డబిలిటీ ఉండదేమో, ఎస్పెషల్లీ మనకి ఇన్సూరెన్స్ తక్కువ కదా ఇండియాలో, మనీతో కొనుక్కోవాలంటే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది. బట్ అవైలబిలిటీ అయితే ఉందండి.
ఈ మెడికేషన్స్ వల్ల ఏమైనా నెక్స్ట్ అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటున్నాయండి?
అవునండి, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అందువల్ల మెడికేషన్స్ ఎప్పుడు చాలా రెగ్యులర్గా ఫాలో కావాలి. Especially you know stronger medication, మేము డిమార్ట్స్ అంటాము, బయోలాజిక్స్ అంటాము, ఇవి తీసుకున్నప్పుడు చాలా ప్రికాషన్స్ ఫాలో కావాలి. సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావచ్చు అండి. కొందరికి అలర్జీ ఏ మెడికేషన్ రావచ్చు, స్కిన్ ర్యాషెస్ కానీ, you know swelling కానీ, షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ రావచ్చు. అలర్జీ కాకుండా మెడికేషన్స్ ఒక్కోసారి బ్లడ్ కౌంట్ డ్రాప్ చేస్తాయండి. డబ్ల్యూబీసీ అవి తక్కువ అయినప్పుడు మీకు ఇన్ఫెక్షన్ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల అది వాచ్ చేయాలి. ఎవ్రీ త్రీ మంత్స్ మనం చెక్ చేస్తాము. కిడ్నీ ప్రాబ్లము, లివర్ ప్రాబ్లం కూడా కామన్గానే వస్తుంది మెడికేషన్స్ తోటి. అందువల్ల లివర్, కిడ్నీ చెక్ చేస్తాము పీరియాడికల్గా every two three three months. అందువల్ల ఇన్ఫెక్షన్ ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుందండి. అందువలన వ్యాక్సినేషన్ తీసుకోవడం ఇంపార్టెంట్. ఎనీ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఈ మెడికేషన్స్ ఆప ఆపేసేయాలండి. మీకు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఈ బయోలాజిక్స్ కానీ డిమార్డ్ మెడికేషన్ కానీ అట్లీస్ట్ టెన్ డేస్ వరకు ఆపేస్తే మంచిది. లేదంటే ఇన్ఫెక్షన్ ఎక్కువ ఎక్కువసేపు బాడీలో ఉంటుందండి. అందువల్ల we advise to stop the antibiotic. When you take antibiotics, we to stop the medications at the time. Cancer risk కూడా కొంచెం ఎక్కువే ఉంటుందండి కొన్ని మెడికేషన్స్ తోటి, అన్ని మెడికేషన్స్ కాదు. సమ్టైమ్స్ రుమటాలజీ డిసీజ్ ఆల్సో వల్ల క్యాన్సర్ రిస్క్ ఎక్కువ అవుతుంది. Even though we don't know rheumatology disease causing cancer or not, but I think compare to normal population cancer risk ఎక్కువే ఉంటుంది. అందువల్ల చెక్ చేసుకోవడం రెగ్యులర్గా క్యాన్సర్ కోసం కూడా చూసుకోవడం మంచిదండి. Breast cancer, lung cancer, skin cancer పీరియాడికల్గా doctor దగ్గర చెక్ చేసుకొని ఎవాల్యుయేషన్ చేసుకోవడం మంచిదండి.
జనరల్గా వీటిల్లో ఇప్పుడు మీరు ఈ మెడికేషన్ వాడటం వల్ల తగ్గుతున్నది పర్సంటేజ్ ఎంత ఉంటుందండి వాళ్ళ సొసైటీలో? ఈ
మెడికేషన్స్ అంటే అన్ని మెడికేషన్స్ ఒక్కరికి సూట్ కావదండి, each person is different. But కామన్గా మెడికేషన్స్, మోస్ట్ మెడికేషన్స్ బాగానే వర్క్ చేస్తాయండి. ఈ మీరు లాంగ్ ఎనఫ్ యూజ్ చేస్తే, three to six months use చేస్తే most medications medication symptoms improve చేస్తాయండి. కాకపోతే ఒక మెడికేషన్ సూట్ కాకపోవచ్చు. We'll try for three to four months try చేస్తాం ఒక మెడికేషన్. మీకు ఏమి ఇంప్రూవ్మెంట్ లేదంటే we'll go to different medication అండి, same category or different category medication options available ఉన్నాయండి. Most of the times you you feel better with medications అండి.
అంటే ఎంత త్వరగా కనుక్కుంటే దాన్ని అంత త్వరగా మెడికేషన్ వాడుకోవటం మంచిదంటారా? ఎట్లా అంటే
అవునండి, ఇప్పుడు మీరు డిసీజ్ని కనుక్కోకపోతే అర్లీగా కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయండి. డిసీజ్ డ్యామేజ్ ఇప్పుడు ఒకసారి డ్యామేజ్ అయిందంటే, జాయింట్ డ్యామేజ్ అంటే డ్యామేజ్ రివర్స్ చేయలేమండి. అందువలన two reasons to treat the condition and diagnose early. One is to to prevent any further complications. Second thing is obvious to treat the disease as well. So symptoms will improve అవుతాయండి.
Thank you అండి doctor గారు. ఇంకా మనం ఈ యొక్క రూమటాలజీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ అంటే చెప్పేది మీరు జనరల్గా పేషెంట్స్కి కానీ జనరల్గా సొసైటీకి కానీ చెప్పేది ఇంకా ఏమైనా ఉందండి?
రుమటాలజీ కండిషన్స్ కామనేనండి. అంటే ఇంతకుముందు మనకి చూసేవాళ్ళం కాదు, కానీ I think nowadays I think we have more commonly we're able to diagnose and find diseases. So if any symptoms ఉన్నప్పుడు I think doctor దగ్గర చెక్ చేసుకోవడం బెటర్ అండి. And any symptoms, long term symptoms ఉన్న, ప్రొలాంగ్డ్గా ఉన్నప్పుడు I think definitely look for autoimmune disease and find out. Once you diagnose early, treatment తీసుకున్నప్పుడు బేసికలీ you become normal అండి, అంటే symptom wise. Once you have a rheumatology disease, you have it for life అండి. But if you treat, find early and treat early, disease going to remission, so complications తక్కువ ఉంటాయండి. అండ్ లాంజవిటీ, డిసీజ్ వల్ల కూడా లాంజవిటీ కూడా ఏం ప్రాబ్లం ఉండదండి. ఒకవేళ మీరు మెడికేషన్ తీసుకోకపోతే కాంప్లికేషన్స్ వల్ల లాంజవిటీ తగ్గిపోతుందండి, కాంప్లికే మోర్టాలిటీ, మార్బిడిటీ పెరుగుతుంది. అందువలన ఇఫ్ మీకు ఏమైనా సిమ్టమ్స్ ఉంటే ప్రైమరీ కేర్ doctor చెక్ చేసుకుని ఎర్లీగా, అండ్ then if అవసరమైతే రుమటాలజిస్ట్ చూసుకుంటే డిసీజ్ ప్రోగ్రెషన్ కాకుండా కాంప్లికేషన్స్ ప్రివెంట్ చేసుకోవచ్చు అండి.
జనరల్గా ఇండియాలో ఇప్పుడు రూమటాలజిస్ట్ సంఖ్య బాగుందండి, మనకి సరిపోతుంది?
పెరిగిందండి, పెరిగింది కంపేర్ టు ఇప్పుడు మా I'm from Nellore, ఇంతవరకు లేరు నెల్లూరులో. ఇప్పుడు almost for the past seven eight years ఒక రుమటాలజిస్ట్ ఉన్నారండి. పెద్ద సిటీస్లో ఉన్నారు. అండ్ ఆల్సో టీచింగ్ హాస్పిటల్లో కూడా రుమటాలజీ ప్రోగ్రామ్ ఇప్పుడు ఉందండి. ఇంత మేమున్నప్పుడు నైన్టీన్ నైంటీస్లో there is no rheumatology residency program. ఇప్పుడు రుమటాలజీ ఉందండి. పెద్ద సిటీస్లో అన్ని చోట్ల అవైలబుల్ ఉన్నారు. అంత ఎక్కువ లేరు, తక్కువ ఉన్నారు, బట్ అయితే అవైలబిలిటీ అయితే ఉందండి.
సో ఇండియాలో కూడా రూమటాలజీ సబ్జెక్ట్ స్టార్ట్ చేశారు, సో చేసుకోవచ్చు అక్కడ డాక్టర్స్.
చేశారండి, ఉన్నారు ఉన్నారు చేసుకో అక్కడ కూడా చేసుకోవచ్చు. అన్ని మెడికేషన్స్ అవైలబుల్ ఉన్నాయి, చేసుకోవచ్చు.
Thank you అండి.
Thank you, thanks for this opportunity.